విజయనగరం జిల్లా కేంద్రంలో అక్టోబర్ 13, 14, 15 తేదీల్లో జరగబోయే శ్రీ పైడితల్లి అమ్మవారి పండుగ ఉత్సవాల నిర్వహణపై జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన కలెక్టరేట్ ఆడిటోరియంలో మొట్టమొదటి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా collector Ambedkar, SP Vakul Jindal, MP Kalisetti Appalanaidu, Vizianagaram MLA P Athidhi Vijayalakshmi, mayor VV Lakshmi, DRO Anitha, DRA Kalyan Chakravarthy, ఆలయ ఈవో ప్రసాద్, సిరిమోన్ పూజారి వెంకట్రావు, ఉత్సవ కమిటీ సభ్యులు మరియు వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కొండపల్లి మాట్లాడుతూ విజయనగర ఉత్సవాలు అమ్మవారి పండుగ నిర్వహణను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నామని చెప్పారు. జిల్లాకు సంబంధించి ఉన్న ప్రతి ఒక్కరూ అమ్మవారి పండుగకు హాజరవుతారని, వారికి చక్కని ఆతిథ్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని సూచించారు. సుమారు 5-6 లక్షల భక్తులు ఉత్సవానికి హాజరయ్యే అవకాశం ఉందని, అందుకు అనుగుణంగా ఏర్పాటు చేయాలని, దీనికోసం ప్రభుత్వ శాఖలన్నీ చక్కని సమన్వయంతో పనిచేయాలని సూచించారు. సుమారు 2 కోట్ల అంచనా వ్యయంతో ఉత్సవాన్ని నిర్వహించేందుకు ప్రణాళికలు రూపొందించినట్లు ఆయన తెలిపారు. దేవాదాయ, పర్యాటక శాఖలతో పాటు ఈ ఏడాది చిన్న, సూక్ష్మ, మధ్య తరహా పరిశ్రమలు శాఖలను కూడా భాగస్వాములను చేయడానికి నిర్ణయించామని తెలిపారు. అన్ని రకాల సాంప్రదాయాలను పాటిస్తూనే అమ్మవారి పండుగను నిర్వహించాలని, భక్తులు ఎక్కడా ఇబ్బంది పడకుండా చూడాలని మంత్రి కొండపల్లి ఆదేశించారు.
జనాభా వచ్చే అంటే ఈ పండగకి సుమారు 4 నుంచి 5 లక్షల మంది వస్తారు. మరి అలాంటి పండగకి రోజు రోజుకి ఎక్కువగా గుర్తింపు వచ్చి ఎక్కువ మంది పండగకి రావడానికి ఆసక్తి చూపిస్తూ ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి మన మీద ఇంకా ఎక్కువ బాధ్యత పెరిగిందని తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే విజయనగరంతో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ పండగకి వద్దామని ప్లాన్ చేసుకుంటారు. దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు, అలాగే పక్క రాష్ట్రాల్లో పనిచేస్తున్న వారు, అలాగే మనకున్న చుట్టాలు, బంధువులు, అలాగే ఇక్కడ పుట్టి పెరిగి వేరే వేరే ప్రాంతానికి వెళ్ళిపోయినటువంటి వాళ్ళందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో పండగకి ఇక్కడికి వచ్చి పండగలో అందరూ మన తోటి బంధువులతోని స్నేహితులతోని సరదాగా గడిపి సుఖ సంతోషాలతో ఒక మెమరీస్ క్రియేట్ చేసుకొని వెళ్ళే పండగ ఇది. అంటే మనం సుమారు 5 నుంచి 6 లక్షలకి వచ్చే వాళ్ళకి ఆతిథ్యం ఇస్తున్నాం. మరి అలాంటి ఆతిథ్యం ఇచ్చేటప్పుడు మనం ఒక జిల్లా యంత్రాంగంగా మన మీద ఎంత బాధ్యత ఉందనేది మీరందరూ కూడా గుర్తించాలి. మన ఇంటికి బంధువులు వస్తే మనం ఎంత జాగ్రత్త పడతామో, మన జిల్లాకి వచ్చే వాళ్ళందరినీ కూడా మంచి సదుపాయాలు కల్పిస్తూ వాళ్ళందరికీ కూడా ఒక మంచి మెమరీస్ క్రియేట్ చేస్తూ వాళ్ళందరికీ కూడా ఒక మంచి కల్చరల్ ఈవెంట్స్ కానీ పండగ వాతావరణం కానీ ఇవన్నీ కల్పించాలంటే మీ అందరి తాలూకా సహకారాలు మాకు అవసరం.
ఎందుకంటే యంత్రాంగం పనిచేసేది మీరందరూ బాగా నడిపిస్తేనే పండగ బాగుంటుంది. మీలో ఎవరు కోఆర్డినేషన్ మిస్ అయినా పండగ తాలూకా వాతావరణం మారిపోతుంది. కనుక మీరందరూ కూడా సహకరించాలని కోరుకున్నాను. ఎందుకంటే ఈ పండగ చాలా విశిష్టమైనది. రోజు రోజుకి దీనికి ఆదరణ పెరుగుతుంది. ఒక గవర్నమెంట్ ఫెస్టివల్ కింద 2019లో మనం అనౌన్స్ చేసుకున్నాం. రోజు రోజుకి ప్రతి సంవత్సరానికి ఈ పండగ తాలూకా బడ్జెట్ కూడా మనం పెంచుకుంటున్నాం. ఇప్పుడు సుమారు 2 కోట్ల పైన ఈ పండగకి మేము ఖర్చు పెడదామని ఆలోచనలో ఉన్నాం. దానికి పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వాన్ని, అలాగే వేరే వేరే డిపార్ట్మెంట్స్లో కూడా ఈ పండగకి టూరిజం డిపార్ట్మెంట్ని, అలాగే సెర్ప్ డిపార్ట్మెంట్ని, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ని, అలాగే మా ఎంఎస్ఎంఈని కూడా దీంట్లో ఏదైనా కొంచెం సహకరించమని కోరడం జరిగింది. ఇవన్నీ కలుపుకొని ఒక మంచి పండగ వాతావరణం, ఒక మంచి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తూ ఒక పాజిటివ్ ఎనర్జీ. విజయనగరం అంటే సరదాగా ప్రతి సంవత్సరం వచ్చే ప్లేస్ అని ప్రతి ఒక్కరూ అనుకునే విధంగా ఈ పండుగ చేసుకోవాలని మేము ఒక యంత్రాంగాన్ని కోరడం జరుగుతుంది. మీరందరూ కూడా మీకు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు వచ్చిన మొదటి మీటింగ్లో రోల్ ప్లే ఇచ్చాం. అంటే ఎవరు ఏం చేస్తే బాగుంటుందని. అయితే గతంలో ఇంచుమించుగా అలాగే పెట్టాం. కానీ మీ తాలూకా సలహాలు ఏమున్నా కూడా మనం మాకు తెలియజేయండి. అంటే పండగ జరిపించడం గతంలో ఎలా జరిగింది అనే దాని మీద పెట్టాం. కానీ పండగ జరిపించేటప్పుడు ఎటువంటి మార్పులు చేసుకోవాలి, దాంట్లో కరెక్షన్స్ ఏమైనా ఉన్నా, అంటే గతంలో చేసిన పండుగలో ఎక్కడైనా కరెక్షన్స్ ఉంటే మాకు తెలియజేయండి. అలాగే ఇబ్బందులు ఏమన్నా మన గతంలో ఎదుర్కొన్న ఉన్నా దాన్ని కరెక్ట్ చేసుకోవాల్సిన అవసరం మనకు ఉంది కాబట్టి అది కూడా మాకు తెలియజేయండి. అంతేకాకుండా కొత్తవి ఏమైనా ప్రతిపాదిస్తే, కొత్త రకంగా ఈరోజు హెలికాప్టర్ రైడు మళ్ళీ మనం ప్రతిపాదించాం, గతంలో చేసిందే కానీ మళ్ళీ ఈరోజు మళ్ళీ తీసుకొచ్చి మన ఒక పిల్లలకి కానీ హెలికాప్టర్ ఎక్కే వాళ్ళు ఆసక్తి చూపించే వాళ్ళకి కానీ ఒక మంచి మంచి అవకాశం కల్పించాం. అలాగే ఏమైనా మంచి కార్యక్రమం కానీ ఎటువంటి లేకపోతే లోకల్ టాలెంట్ ఏదైనా ఉన్నా దాన్ని ఎంకరేజ్ చేసే విధంగా ఏదైనా ప్రతిపాదిస్తే దాన్ని కూడా స్వీకరిస్తాం. అలాగే స్పోర్ట్స్ యాక్టివిటీస్ కూడా, స్టేట్ స్పోర్ట్స్ యాక్టివిటీస్ కూడా ఒక రెండు ఎంపిక చేసి దాన్ని కొంచెం ప్రోత్సాహం అంటే కొంచెం అడ్వర్టైజ్ చేస్తూ దాన్ని కూడా ముందుగానే ఆర్గనైజ్ చేయమని కోరుకుంటున్నాను స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళకి. అలాగే ఐఎన్పిఆర్ కూడా విజ్ఞప్తి ఏంటంటే మీరు అన్ని మనం చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా ముందుగా తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం కల్చరల్ ఈవెంట్స్ కానీ లేకపోతే ప్రతి ఈవెంట్ ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అనేది పూర్తి స్థాయిలో మనం వెళ్ళాలంటే ఎలాగ సోషల్ మీడియా కూడా యూజ్ చేసుకోండి. మీరు సోషల్ మీడియాలో పబ్లిష్ చేయాలి. ఈ ప్రాంతం విజయనగరం ఉన్న చుట్టుపక్కల ఉన్న ఫోన్ వాడుతున్న వాళ్ళందరికీ కూడా మనం ఈ చేస్తున్న ప్రయత్నం దానికి అంటే నియమం పాటిస్తూ భక్తులు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఏ రకంగా చేస్తారని కూడా చూసుకోండి. విఐపీస్ వస్తూనే ఉంటారు, కానీ విఐపీస్కి లిమిటెడ్ చేస్తూ కూడా మేము ప్లాన్ చేస్తాము. దాన్ని ఏ రకంగా మీరు కార్యాచరణ చేస్తున్నట్టు మనకి ఇప్పుడు టెంపుల్ పక్కన ఉన్న ల్యాండ్ కూడా ఉంది కాబట్టి దాన్ని కూడా యూజ్ చేసుకుంటూ లైన్ అంటే క్యూ లైన్ ఎలాగ బెటర్ చేయాలో కూడా ఆలోచించేద్దాం. అలాగే ఎస్పీ గారు కూడా సెక్యూరిటీ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి సార్. అడిషనల్ ఫోర్స్ ఏమైనా అవసరం ఉంటే ముందుగానే దరఖాస్తు చేయండి. ఎందుకంటే మనకి 3D afford చేసే కన్నా ఎక్కువ పాపులేషన్ వస్తుంది కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరు కూడా చేయాలి. అలాగే మున్సిపల్ డిపార్ట్మెంట్ కూడా కోరుతుంది ఏంటంటే వాటర్ సప్లై, శానిటేషన్ అండ్ ఎప్పటికప్పుడు కాలువలు ఏమైనా బ్లాక్ అవుతే అవన్నీ క్లీన్ చేసి కొంచెం హెల్తీ ఎన్విరాన్మెంట్ విజయనగరంకి వచ్చేలాగా విజయనగరం లైటింగ్ అండ్ బ్యూటిఫికేషన్ కూడా మీరే చూడాలి. ఎటువంటి సలహాలు ఏదైనా సెపరేట్ బడ్జెట్ కావాలన్నా కూడా మాకు చెప్పండి. పండగ వాతావరణం క్రియేట్ చేయాల్సిన బాధ్యత ముఖ్యంగా మీలో ఉంది. ఇల్లు శుభ్రం చేయించాలి. సో ఇవన్నీ కోరుకుంటూ ప్రతి ఆఫీసర్ కూడా మీకు ఇచ్చిన ఈ రోల్ ప్లే ఏదైతే ఉందో దాన్ని పాటిస్తూ దాంట్లో ఏమైనా